అందరికీ ఆరోగ్యాన్ని అందించాలనే సేవా దృక్పథంతో తాము ఏర్పాటు చేసే ఉచిత వైద్య శిబిరాలను అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మునీర్ అహ్మద్ షరీఫ్ కోరారు. ప్రతి నెల మొదటి తారీఖు మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంతాల్లో నిర్వహించే ఉచిత వైద్య శిబిరంలో భాగంగా స్థానిక సీతారాంపురంలో మాజీ కౌన్సిలర్ మల్గం రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తమ జనయేత్రి ఫౌండేషన్ ద్వారా వైద్య శిబిరాలే కాక అనేక సేవా కార్యక్రమాలను కూడా విస్తృతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వార్డు పెద్దలు సిరాజ్, కాంతాచారి, సంతోష్, అహ్మద్ సాహబ్, వెంకటేష్, గోపాలకృష్ణం, పరమేశ్వరి, రఫత్, శ్రీనివాస్, మణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ల్యాబ్ టెక్నీషియన్లు లక్ష్మణ్, శ్రీనివాస్లు మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరాలను వినియోగించుకుని వైద్యుల సలహాలతో మంచి మందులు వాడుతూ తమ జీవన ప్రమాణాలను పెంచుకోవాలని సూచించారు. ప్రజలు ఇలాంటి వైద్య శిబిరాలలో పాల్గొని తమకున్న జబ్బులకు సంబంధించి సలహాలు, సూచనలు తీసుకుని కొద్దిపాటి మందులతో జీవితకాలాన్ని మెరుగుపరుచుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ప్రాథమిక వైద్యులు, సామాజికవేత్త, జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్, ల్యాబ్ టెక్నీషియన్లు లక్ష్మణ్, శ్రీనివాస్, యాదగిరి, కృష్ణ, సతీష్, నవీన్లు ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షలను, అదేవిధంగా కేవలం డెబ్బై రూపాయలకే థైరాయిడ్ పరీక్షలు కూడా నిర్వహించారు. ఫ్రెండ్స్ మెడికల్ హాల్ నిర్వాహకులు రషీద్ ఉచితంగా మందులు అందించారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులు షాహిర్, సీతారాం, రఫీ, రాజు, శ్రీనివాస్ రెడ్డి, రుహీనా, సైదమ్మ, రుబీనా, లక్ష్మి, ప్రసన్నం, రాజేశ్వరి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము, ప్రేమే లక్ష్యము సేవే మార్గము. జనమే మనముగా మనమే జనముగా, జనమే మనముగా మనమే జనముగా. ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని, అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని, కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని నవతరమే మేలుకొని నగారం రోగించింది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. అందరికీ ఆరోగ్యం మనందరి బాధ్యతంటూ ఆరోగ్య విషయాలను పది మందికి పంచుకుంటూ, ఆరోగ్య విషయాలను పది మందికి పంచుకుంటూ ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ చేయూతానిస్తుంది సేద తీరమంటుంది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. సమాజంలో అలుముకున్న చీకట్లను చిదిమేసి వివేకంతో నడిపేది విద్యేనని తెలుసుకొని.
మిర్యాలగూడ పట్టణం సీతారాంపురం నలభై నాలుగో వార్డులో జనం కోసం జనయేత్రి, జనంతోనే జనయేత్రి అని మా మిత్రులు మునీర్ గారు స్థాపించిన జనయేత్రి ఫౌండేషన్ ద్వారా మా వార్డులో ఇది మూడో పర్యాయం. గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నిరంతరంగా మరి నిరుపేదల కోసం స్వచ్ఛంద సేవలతోటి ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ వారి సహకారంతో ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఎక్కడో అక్కడ ఈ పరీక్షల నిర్వహణ చేసి ప్రతి ఒక్క వ్యక్తికి నాకేం లేదనే భావంతో ఉంటున్నా. మరి ఈరోజు కూడా ఈరోజు చేసిన టెస్టులల్లో కొంతమందికి ఒక వచ్చిన డెబ్బై ఎనిమిది మందిలో ఒక ముప్పై నలభై మందికి షుగర్ ఉందని, కొంతమంది థైరాయిడ్ ఉందని నిర్ధారణకి రావటం, వారి భవిష్యత్తులో వాటి పెరగకుండా వాటి నివారణ చర్యలకి వారు తగు సూచనలు చేసి తగు మెడిసిన్ ఇవ్వటం, ఇట్లాంటిది ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా మనం మామూలుగా మోటార్ సైకిల్ ఎట్లయితే సర్వీసింగ్ పోతామో ప్రతి ఒక్క వ్యక్తి రక్త పరీక్షలు నిరంతరంగా రెండు మూడు నెలలకు ఒకసారి చేసుకోవాల్సిందిగా ప్రజలను కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా నడిపిస్తున్న మిత్రులు మునీర్ గారికి నా తరఫున, నా వార్డు ప్రజల తరఫున, మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజల తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మిర్యాలలోని ఫ్రెండ్స్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ నడుపుకుంటూ గత నాలుగు సంవత్సరాల క్రితం జనయేత్రి ఫౌండేషన్ స్థాపించి సమాజం మనకి ఏం చేస్తుంది కాకుండా సమాజానికి నేను ఏం చేస్తాననే ఒక ఆలోచనతో ఫౌండేషన్ స్థాపించి నేను ప్రతి నెల ఫస్ట్ తారీఖు రోజు మిర్యాల మరియు పరిసర ప్రాంతాలలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తూ స్థానిక ఐఎంఏ డాక్టర్ సహకారంతో కూడా బీజేసీ కాలేజ్ గ్రౌండ్లో మరియు పరిసర గ్రామాల్లో మరియు మిర్యాలలోని పరిసర ప్రాంతాల్లో కొన్ని వార్డులలో నేను ప్రతి ఫస్ట్ తారీఖు ఉచిత వైద్య సేవ నిర్వహించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మా వంతుగా ఉచితంగా షుగర్ టెస్టు, బీపీ టెస్టు, తక్కువ ఖర్చుతో థైరాయిడ్ టెస్ట్ మేము నిర్వహిస్తాము. ఈరోజు మా ఈ సీతారాంపురంలోని కార్యక్రమ నిర్వహణకు మాకు సహకరించిన మన స్థానిక మాజీ కౌన్సిలర్ మలగ రమేష్ గారికి, ఇక్కడ స్థానికులకు మరియు ఈ కార్యక్రమానికి ఇంత సక్సెస్ గ్రాండ్ సక్సెస్ చేసిన థైరో ల్యాబొరేటరీస్ వారి యాజమాన్యానికి, తమ్ముడు లక్ష్మణ్ గారికి మరియు వారి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మేము ఈ కార్యక్రమం ప్రతి నెల కూడా మేము ఎక్కడో ఒకరి దగ్గర నిర్వహిస్తాము. ఇలాంటి కార్యక్రమాలకు థైరోకేర్ వారు మాకు ఇప్పటి నుంచి మాకు వారు కూడా మాకు సహకరించారని చెప్పి ఈరోజు వారు మాకు ఫస్ట్ టైం ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు శ్రీనివాస్ గారికి, లక్ష్మణ్ గారికి, వారి వారి యజమాన్యానికి కూడా మా తరపున, మా జనయేత్రి ఫౌండేషన్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేస్తాం. ఎందుకంటే ఈరోజు మేము ఇక్కడ సీతారాంపురంలో నిర్వహించినటువంటి టెస్టులో దాదాపు ఇరవై మెంబ ట్వంటీ మెంబర్స్కి వాళ్ళ కనీసం షుగర్ ఉన్న సంగతి తెలియదు. మేము ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం వల్ల వారికి మా వంతుగా మేము వారికి ఇండైరెక్ట్గా మేము వారికి ఆరోగ్యం ఇచ్చిన వారు మేము చాలా సంతోషంగా గర్వపడతాం. ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న వయసులలో బీపీలు, షుగర్లు, థైరాయిడ్ కామన్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఉచిత వైద్య శిబిరాల్లో మీరు ఈ వైద్య సేవల్ని ఉపయోగించుకొని మీకు ఉన్నటువంటి సమస్యల్ని మీరు తెలుసుకున్నట్టయితే మీరు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఖచ్చితంగా మేము మా జనయేత్రి ఫౌండేషన్ నిర్వహించడానికి ఈ ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తూ తెలియజేస్తూ, ఈ రోజు కార్యక్రమం నిర్వహించిన మా మిత్రులకు, మా జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులకు, ఇక్కడ స్థానికంగా ఫ్రెండ్స్ ఫస్ట్ స్టేషన్ నిర్వహిస్తున్నటువంటి రోహినా గారికి మరియు వారి స్టాఫ్కి నా తరపున మరియు మా జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యుల తరపున, మరి ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి మాకు సహకరించిన రమేష్ గారి తరపున ప్రత్యేకంగా తెలియజేస్తూ, మళ్ళీ కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ మళ్ళీ ఒకసారి నిర్వహిస్తూ తెలియజేస్తూ, ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.